నేడు కనేకల్ పట్టణంలో నందు వెలిసిన శ్రీ చిక్కనేశ్వర్ స్వామి వారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేసిన ఏపీఐఐసీ చైర్మన్, రాయదుర్గం నియోజకవర్గ సమన్వయకర్త మెట్టు గోవిందారెడ్డి. అనంతరం మాఘమాసం అమావాస్య సందర్భంగా మారంపల్లి మారెన్న ఏర్పాటు చేసిన అన్నదానం కార్యక్రమంలో మెట్టు గోవిందారెడ్డి పాల్గొని దగ్గరుండి భక్తులకు వడ్డించడం జరిగింది.
ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ రైతు విభాగం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి Gouni Upender Reddy, Kanekal Z P T C Padmavathi, vice M P P Neelavathi, మాజీ పీఏసీఎస్ అధ్యక్షులు మారంపల్లి మారెన్న, కనేకల్ మండల convener Aluru Chikkanna, town convener T Kesavareddy, మాజీ జెడ్పీటీసీ నాగిరెడ్డి, మాజీ సర్పంచ్ ఎర్రంగుంట కేశవరెడ్డి, మాజీ వ్యవసాయ మార్కెట్ యార్డ్ వైస్ చైర్మన్ ఎండ్రకాయల వండ్రప్ప, మారంపల్లి నాగరాజు, కనేకల్ క్రాస్ ప్రదీప్ రెడ్డి, మాజీ సొసైటీ అధ్యక్షుడు చంద్రమోహన్, సచివాలయ కన్వీనర్ హనుమంతరావు, మాజీ సర్పంచ్ బ్రహ్మయ్య, రామిరెడ్డి, సాదత్ వేమన్న, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఏం లక్ష్మి అందిలేడా? లేదు, ఇప్పుడు బయటికి.